హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మీరు ఏ యొక్క ఈ వీడియో చాలా ఇంపార్టెంటో మీరు బాగా గమనించాలి. ఏ స్త్రీ యొక్క అంగాన్ని మనం తాకి మనం కార్యనిమిత్తమైపోతామో అప్పుడు మీకు అధిక సంపాదన వస్తుంది. ఇది I repeat it, ఏ యొక్క స్త్రీ యొక్క అంగాన్ని మీరు తాకి కార్యనిమిత్తమైపోతారో అప్పుడు మీకు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో 100% సక్సెస్ వస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మనకు ఈ జన్మం అనేది ఏ విధంగా జరిగింది అంటే మనకు అనుకోకుండా జరిగింది. అంటే ఏదో కారణజన్మ చేత మనము ఇక్కడ జన్మ తీసుకున్నాము. ఆ కారణజన్మ ఏమైంది మనం గమనించాలి. దానికి వేరే స్టెప్స్ కాబట్టి దాంతో మనం పోదలుచుకోలేదు. కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ చెప్పొచ్చేది ఏమనంటే, మనం ఏ కారణనిమిత్తమైన పోయినా కానీ ashirwadam అనేది మనము తీసుకుని వెళ్ళాలి. ashirwadam అనేది మీ జీవితంలో అనేక అవకాశాలు, ఆర్థిక అవకాశాలు తెచ్చిపెడుతుంది అని దాంతో ఏమాత్రం సందేహం లేదు. ashirwadam, కృతజ్ఞతాభావము, అభినందనాభావము, ఈ మూడు భావాలు మీరు కంపల్సరీగా పాటించినట్టయితే మీరు అత్యంత కుబేరులు అవుతారు అని దాంతో ఏమాత్రం సందేహం లేదు. అందులో ముఖ్యంగా ఆశీర్వాద భావం చాలా ఇంపార్టెంట్. చాలామందికి తల్లిదండ్రులు ఉంటారు. ఇది నేను తల్లిదండ్రులు లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు ఉంటారు. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు లేచిన తర్వాత మీ అన్ని కార్యక్రమం ముగుసుకున్న తర్వాత మీ ఇంట్లో తల్లి ఉన్నట్లయితే తల్లి పాదస్పర్శ చేయండి. తల్లి పాదస్పర్శ చేసి ఆమె దగ్గర ఆశీర్వాదం తీసుకెళ్ళండి. అప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో అందులో మీకు అనుకోనటువంటి అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా మీరు ఇక్కడ బాగా గమనించాలి, తల్లి తండ్రి అనేది అది మనకు ఒక భాగం అన్నమాట. ఈ తల్లి తండ్రి రుణం మనం తీర్చుకోలేము. ఎందుకంటే మనం ఎంత కష్టం ఎంత ఇచ్చేసినా కానీ తల్లిదండ్రుల రుణం మనం తీసుకో. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు అనేక రకాలుగా మనకు అనేక పనులు మనకు చేసి ఉంటారు. అదే మనం పెద్ద అయిన తర్వాత వాళ్ళని విసుక్కుంటూ ఉంటాం. దయచేసి విసుక్కోవద్దండి, అనాథాశ్రమానికి పంపించొద్దండి, వాళ్ళని చూడకుండా మీరు మీ బాధ్యతను విస్మరించొద్దండి. కాబట్టి తల్లిదండ్రుల పట్ల గౌరవం వహించండి. అంతేకాకుండా మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఎవరి దగ్గర అయితే పెద్దోళ్ళు మీ తల్లిదండ్రులు లేదు, సరే ఇంకెవరితో తీసుకోవాలా అన్నప్పుడు మీ తల్లిదండ్రులు ఫోటోలలో పెట్టింటారు కదా, వాళ్ళ దగ్గర మీరు ఆశీర్వాదం తీసుకొని మీ కార్యనిమిత్తమై వెళ్ళండి. మీ ఇంట్లో ఎవరైతే పెద్దోళ్ళు ఉంటారో వాళ్ళతో మీరు ఆశీర్వాదం తీసుకొని వెళ్ళండి. అంతేకాకుండా మీ కూడా పుట్టిన తోబుట్టులు కావచ్చు, వాళ్ళకి సంతోషపెట్టండి. కళ్ళగంట కన్నీరు రాకుండా మీరు ఆడవాళ్ళు మీ భార్య అయిపోని, మీ తల్లి అయిపోని, మీ కూతురు అయిపోని, మీ చెల్లి అయిపోని, మీ అక్క అయిపోని, ఈ యొక్క పంచ స్త్రీలు పంచ యొక్క స్త్రీలకు మీరు హాని తలపెట్టకుండా కంట కన్నీరు రాకుండా వాళ్ళకి మీ స్థాయిలో మీరు వాళ్ళకు సహాయం చేస్తూ ఉండండి. వాళ్ళ ఆశీర్వాదం కూడా మీరు తీసుకుంటూ ఉండండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో 100% రిజల్ట్ వస్తుంది. ఇది నేను అనుభవిస్తున్నాను, చేస్తున్నాను కాబట్టి దీనిలోని సారాంశాన్ని నాకు బ్రహ్మాండంగా తెలుసు. కొంతమంది మన కాలర్స్ కూడా ఈ యొక్క రెమెడీని మనము రెమెడీ అనే దానికంటే కూడా వాస్తవం కాబట్టి ఈ యొక్క విషయాన్ని తెలియజేసి వాళ్ళు కూడా ఉన్నతులుగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ప్రక్రియను పాటించండి. మీ యొక్క నిత్యకృత్యాలు ఇది ఒక భాగంగా చేసుకునేసి మీరందరూ కూడా ఈ ప్రక్రియ పాటించినట్లయితే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక మార్పులు అంటే అనేక అవకాశాలు వచ్చి మీరు ఉన్నతులుగా ఉంటారు అన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.